శ్రమలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, ఇరుకులు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి. పిల్లల వలన, భార్య వలన, భర్త వలన, ఉద్యోగాల వలన, వ్యాపారాల వలన. పొద్దున్న లేస్తే మనిషికి ఏదో ఒక చింత, ఏదో ఒక బాధ ఉండకపోదు. సరే, ఆదివారం ఇక ఏం పని లేదు, సెలవు తీసుకుని ఇంటికాడ ఉందా అంటే ఆ ఇంటి దగ్గర ఉన్న రోజు కూడా ఏదో ఒక బాధ. అందుకనే ఆరు బాధల్లో నుంచి ఆయన నిన్ను విడిపించును. ఏడో బాధ వచ్చినా నిన్ను కాపాడుతా అంటున్నాడు, నిన్ను రక్షిస్తా అంటున్నాడు. దేవుడు కాపాడుతాడు. ఎందుకంటే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం, శ్రమలు అనేకం, అయినను వాటన్నిటిలో నుంచి తప్పించును.